ప్రభునందు ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి మీ అందరికీ ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ఈ మంచి సమయాన్ని బట్టి దేవాదేవునికి నిండు వందనాలు. ప్రార్థించుదాము. కృపా కనికరం గల దేవ, సర్వసత్యంలోనికి నడిపించు మా తండ్రి, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకొంచున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము ఫిలిప్పీలకు రాయబడినటువంటి పత్రిక నాలుగో అధ్యాయంలోని నాలుగో వచనం మనందరికీ బాల్యం నుండి కంటతొచ్చినటువంటి మాట. ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి. Rejoice in the Lord always. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును, ప్రభునందు ఆనందించుడి. ఎంతో సంతోషము ఆనందాన్ని నింపే మాట. చిన్నపిల్లలకి rejoice in the Lord always అని సండే స్కూల్ నుంచి నేర్పించేటువంటి పాట. ఎల్లప్పుడూ ఆనందంగా, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి. సృష్టి ఆదిలో దేవుడు ఆదాము అవ్వల్ని చేసినప్పుడు మీరు సంతోషించి ఆనందించి అభివృద్ధి చెంది ఫలించాలి అని కోరుకున్నారు. కనుక దేవుని తలంపు ఎప్పుడు నిత్యం మన పట్ల నరులు సంతోషంగా ఆనందంగా జీవించాలనేది ప్రభు తలంపు. కానీ మానవుల్లో ఈ సంతోషాన్ని ఆనందాన్ని పాడు చేసే అనేకమైనవి చేరి వారు వారి సంతోషాన్ని పాడు చేసుకున్నారు. దానికంటే ముందుగా ఈ మాట ఫిలిప్పీ లకు రాయబడినటువంటి పత్రికలో ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు తెలియజేస్తున్నటువంటి పరిస్థితులను జ్ఞాపకం చేసుకుందాం. మొట్టమొదటిగా ఫిలిప్పు గారు ఇది చెరలో నుండి రాసినటువంటి పత్రిక అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. వారు హౌస్ అరెస్టులో ఉన్నటువంటి వారు. వారికి పౌరులకు ఉన్నటువంటి స్వేచ్ఛ ఆ సమయంలో లేదు. వారు బయటకు వెళ్ళి స్వతంత్రంగా ఎక్కడికంటే అక్కడికి తిరగలేనటువంటి పరిస్థితి. గృహ నిర్బంధంలో ఉన్నారు, గృహానికి అంకితమైనారు. కానీ తన స్నేహితులు కావాల్సిన వాళ్ళు వచ్చి ఆయన్ని చూసి వెళ్ళొచ్చు, ఆయన అవసరాలకి అక్కర్లకి ఎవరన్నా ఏదన్నా తెచ్చివ్వచ్చు, అటువంటి పరిస్థితులు ఉన్నారు. ఆయన స్వతంత్రం లేని స్థితిలో ఉన్నాడు, గృహ నిర్బంధంలో ఉన్నాడు. ఆయన చక్రవర్తి ఎదుటికి వెళ్ళాల్సినటువంటి స్థితిలో ఉన్నాడు. పౌలు గారు ప్రభు దర్శనం చేత, ప్రవచనాల చేత ముందుగా హెచ్చరింపబడ్డాడు. రోమాలో అనేకుల ఎదుట పౌలు గారు తాను సాక్ష్యం యేసుప్రభుల వారికి పట్ల సాక్ష్యాన్ని తెలియజేసి సాక్షిగా జీవిస్తూ అక్కడ తాను మరణించవలసినటువంటి పరిస్థితి ఉందని కూడా పౌలు గారికి తెలుసు. తన మరణం గురించి తెలుసు, తన చెర స్థితి తెలుసు, తనకు లేని స్వాతంత్రము, తను కోల్పోయినటువంటి అనేక విషయాలు తెలుసు. వాటన్నిటిని బట్టి పౌలు గారి హృదయము కృంగిపోలేదు.
ఆయన యెరూషలేముకి వెళ్ళక మునుపు అనేకులు ఆయనతో కలిసి, అయ్యా మీరు యెరూషలేముకి వెళ్ళకండి, మిమ్మల్ని బంధించుతున్నట్లుగా దేవుడు మాకు తెలియజేస్తూ ఉన్నాడు, మిమ్మల్ని చెరలో వేస్తున్నట్లుగా దేవుడు మాకు చూపిస్తూ ఉన్నాడు, మిమ్మలను ఇదిగో యూదులు కానటువంటి వారు సైనికులకు రోమీయులకు అప్పజెప్తున్నట్టుగా మేము చూస్తూ ఉన్నాము, మీరు వెళ్ళొద్దు అని వారంతా కన్నీరుతో పౌలు గారిని వేడుకున్నప్పుడు పౌలు గారు అంటారు, మీరెందుకు దీన్ని చేస్తూ ఉన్నారు, మీరెందుకు నా హృదయాన్ని కృంగదీస్తున్నారు? నేను బంధించబడ్డానికి మాత్రమే కాదు, చెరసాలకు మాత్రమే కాదు, క్రీస్తు కొరకు మరణించడానికి కూడా సిద్ధమే. కనుక వీటన్నిటిని బట్టి నేను కృంగిపోను అని పౌలు గారు తెలియజేస్తున్నారు. తాను పొందుతున్నటువంటి అనేకమైనటువంటి శారీరకమైనటువంటి మానసికమైనటువంటి బాధలు, సంఘర్షణలు, సమస్యలు నన్ను కృంగదీయట్లేవు అంటా ఉన్నాడు. ఎందుకంటే ప్రభువులో నేను ఎప్పుడో సంతోషాన్ని కనుగొన్నాను, దేవుని సన్నిధిలో సంతోషాన్ని పొందుకున్నాను. లోకం ఇవ్వలేని శాంతిని నేను మీకు ఇస్తున్నానన్న యేసు ప్రభుల వారి వాగ్దానపు ఫలము పౌలు గారి ఆధ్యాత్మిక ఆత్మీయ జీవితంలో నెరవేరింది. లోకంలో సంతోషం, ఆనందం కావాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. మార్నింగ్ వాక్కి వెళ్తారు, లాఫింగ్ క్లబ్బుల్లో చేరుతారు, కామెడీ ప్రోగ్రాంలు చూస్తారు, గార్డెనింగ్ చేస్తారు, లేకపోతే పెంపుడు జంతువులతో సమయం గడుపుతారు. ఇవన్నీ కొంతమేర ఉపశమనం ఇస్తాయి. కానీ లోకము ఇవ్వలేనటువంటి సంతోషం, లోకం ఇవ్వలేనటువంటి శాంతి, లోకం ఇవ్వలేనటువంటి ఆనందం ప్రభు ఇస్తారు. ఆ యేసు ప్రభుల వారి సన్నిధిలో పౌలు గారు ఆ అనుభూతిని ఆల్రెడీ పొందుకున్నారు. వారు అది పొందుకొని ఉన్నారు కనుక వారికి ఇంకా ఈ లోకంలో తన జీవితంలో ఎదురవుతున్నవన్నీ సమస్యలు చాలా స్వల్పమైనవి, అల్పంగా కనబడతా ఉన్నాయి. కనుక ప్రభులో నేను ఆనందించుతున్నా, ఎల్లప్పుడూ ఆనందించండి. విశ్వాసి ఏ రోజు కూడా తన జీవితంలో ఎదురవుతున్న వీటన్నింటిని బట్టి కృంగిపోకూడదు. మనం నరులం, మానవులం, మనకు ఎదురయ్యే అనేక పరిస్థితులను బట్టి హృదయము కృంగిపోయేటువంటి పరిస్థితి ఎదురవుతుంది, కష్టానికి లోనయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కానీ మన ముందు వెళ్ళినటువంటి విశ్వాస వీరులందరినీ జ్ఞాపకం చేసుకుందాం. వారెన్నో శ్రమలు, బాధలు పడ్డారు, కానీ ఎన్నడూ కృంగిపోలేదు, బాధపడలేదు. డెట్రిచ్ బాన్హాఫర్ అనేటువంటి దైవజనుడు ఇక చెరసాల నుంచి ఉరికి వెళ్ళే ముందు ఉదయాన్నే వచ్చి ఆ ఉరి తీసే వ్యక్తి వచ్చి ఆయన్ని తీసుకుని వెళ్తూ ఉంటే ఆయనతో చెప్తా ఉన్నాడు, ఉరేసేటువంటి వ్యక్తితో, నీ దృష్టిలో ఇది అంతం, నా దృష్టిలో ఇది ప్రారంభం. నీ దృష్టిలో మరణంతో ఇక్కడ అయిపోతా ఉంది, కానీ నా దృష్టిలో పరలోక రాజ్యంలో ప్రభు దగ్గరికి వెళ్తా ఉన్నా, ఇది నాకు ప్రారంభం.
విశ్వాసుల ఆలోచనలు, దైవజనుల ఆలోచనలు, ప్రభులో జీవిస్తున్నటువంటి వారి ఆలోచన విధానం చాలా గొప్పది. అది భూమి మీద ఉన్నటువంటి స్థాయి నుంచి ఉన్నతంగా పైకి ఎదిగింది. అది ప్రభులో ఉన్నటువంటి ఆ గొప్ప జీవితం, ఆ అనుభూతి ఈ లోకపు బాధ, వేదన, ఇక్కడున్న సమస్యలు, సంఘర్షణలు వీటన్నిటిని దాటి వెళ్ళినటువంటిది. ఆ దాటి వెళ్ళే అనుభవంలో ప్రభు సన్నిధిలో సంతోషం, ఆనందాన్ని పొందుకున్నవారు ఈ లోకంలో దేన్ని బట్టి నిరాశ చెందరు. కనుక ఈ ఉదయకాలము మనం దేన్ని బట్టి నిరాశ చెందకూడదు. మానవులం కనుక కొన్నిసార్లు ఇతరులను చూసి అసూయ వల్ల బాధ కలుగుతుంది. మానవులం కనుక ఎవరన్నా అన్న మాటల్ని బట్టి బాధ కలుగుతుంది. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ వీటన్నిటిని మనం దాటి వెళ్ళాలి. ప్రభులో ఆనందాన్ని వెతకగలిగే భాగ్యం, ప్రభులో సంతోషించే భాగ్యం, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలి. దేన్ని బట్టి మన సంతోషాన్ని పాడు చేసుకోకుండా ప్రభులో దినదినం ఆనందంతో ఎదుగుతూ మన జీవితంలో ప్రభు కొరకు నమ్మకమైన సాక్షులుగా ఉండు కృప దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి బిడ్డను, విశ్వాసాన్ని దీవించి వారి జీవితంలోని తొందరలు, ఇబ్బందులు, సమస్యల్లో మీరు పరిష్కారం చూపి బలపరిచి మీ కృప దయచేయమని యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all.